VTV Telangana news కి స్వాగతం.
హస్తినాపురం సాగర్ రోడ్లో గల బిగ్ బావర్చి రెస్టారెంట్ డైరెక్టర్ మహమ్మద్ యూసుఫ్ నేతృత్వంలో రంజాన్ సందర్భంగా ఏర్పాటు చేసిన హలీం సెంటర్లో రుచికరమైన మటన్ అండ్ చికెన్ హలీం లభిస్తుంది. ఈ సందర్భంగా డైరెక్టర్ మహమ్మద్ యూసుఫ్ మాట్లాడుతూ, మా వద్ద అనుభవం గల చెఫ్స్తో సరికొత్త రుచితో, ప్యూర్ నెయ్యితో, సేంద్రియ మసాలా దినుసులతో, కాజు పిస్తా మిశ్రమాలతో తయారైన మటన్ అండ్ చికెన్ హలీం అందుబాటు ధరలో లభిస్తుందని తెలిపారు. ప్యూర్ మటన్తో తయారు చేయబడిన హలీం మా వద్ద లభిస్తుందని, ఎలాంటి వదంతులను నమ్మొద్దని అన్నారు. అదేవిధంగా హలీంతో పాటు మా వద్ద అన్ని రకాల బిర్యానీ, మంది, ఇరానీ చాయ్, స్నాక్స్, బేకరీ ఐటమ్స్ సరికొత్త రుచులతో లభిస్తాయని అన్నారు. గత 8 ఏళ్ల నుండి ఇక్కడ హలీం విక్రయిస్తున్నట్లు పేర్కొన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలు ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 7702555152 నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
హస్తినాపురం డివిజన్లో మెయిన్ రోడ్లో సాగర్ రింగ్ రోడ్ వెళ్ళే దారిలో మా బిగ్ బావర్చి అనే సంస్థ ఒక 8 సంవత్సరాల నుంచి నడుపుతున్నాము. ఇక్కడ మా దగ్గర రంజాన్ స్పెషల్ చికెన్ హలీం, మటన్ హలీం, ఇంకా మాకు బిర్యానీ, దమ్కా బిర్యానీ, హైదరాబాద్ దమ్కా బిర్యానీ, ఈ తందూరి ఐటమ్స్, తంగడి కబాబ్, చికెన్ టిక్కా, బిర్యానీ, ఇంకా చాలా చాలా ఐటమ్స్, ప్రాన్స్ బిర్యానీ, మంది, చాలా చాలా ఐటమ్స్ ప్యూర్ నెయ్యితో కలిగిన హలీం, చికెన్ హలీం, మటన్ హలీం మా దగ్గర లభించును. కాబట్టి శ్రేయోభిలాషులకు, మా కస్టమర్లకు అందరికీ మా తరఫు నుండి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మరి మీరు అందరూ ఇక్కడ వచ్చి మా యొక్క హోటల్ యొక్క ప్రతి ఐటమ్ రుచి చూసి ఆనందించగలరని మనవి చేస్తున్నాం.
ఏ నెంబర్ టైర్ మన కాంటాక్ట్ నెంబర్ ఏముంది?
కాంటాక్ట్ నెంబర్ 7702555152. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మీకు డోర్ డెలివరీ, ఆన్లైన్ పార్సల్ ఏం కావాలన్నా మేము అందించే కార్యక్రమం ఉంది మా దగ్గర.
స్విగ్గీ, జొమాటో ఉందా?
స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది. ఆన్లైన్లో మీరు ఇక్కడ మా హోటల్కి వచ్చి ఆనందించగలరు, రుచులు చూసి ఆనందించగలరని మనవి.